అందరికీ నమస్కారం. Welcome to our channel. రెండేళ్ల పృథ్వీని భుజం మీద వేసుకొని జోకొడుతున్నాడతను. తలుపు వద్ద శబ్దమై అటు తిరిగి చూశాడు. భయంగా తల వంచుకొని నిలబడిందామె. రాసిరి పిలిచాడు సాగర్. తలెత్తి అతని వైపు చూసి మళ్ళీ తల దించుకుంది కానీ అక్కడి నుంచి కదల్లేదు. అంతకు ముందు రోజు గుడిలో నిరాడంబరంగా జరిగిన వారి వివాహానికి సూచనగా ఆమె మెడలో పసుపు తాడు కనిపిస్తోంది. పాప ఏది? అడిగాడు. బేలగా చూసింది అతని వైపు. పాప ఎక్కడుంది? అర్థం కాని భయం మనసంతా ఆవరించగా పమిట కొంగు చుట్టూ కప్పుకొని నిస్తేజంగా నిలబడి కిందకి చూస్తూ సమాధానమిచ్చింది. పక్క గదిలో ఉంది అని. నాలుగు నెలల పసిపాప పక్క గదిలో ఉండటమేంటి? ఆమె ఉండవలసింది అమ్మ ప్రక్కన అని పృథ్వీని ప్రేమగా నిమురుతూ అన్నాడు. వెళ్ళి పాపను తీసుకురా. ఆనందం ముప్పిరిగొనగా ఆశ్చర్యంతో చూసింది అతని వైపు. నేను వెళ్ళి తీసుకురానా? తలుపు వైపు వస్తూ అన్నాడు. ఊహు, నేను తీసుకొస్తాను. ఒక్క అంగలో వెళ్ళి నిద్రపోతున్న పాపను తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టింది. గాఢ నిద్రలోకి వెళ్ళిన పృథ్వీని కూడా మంచం మీద పడుకోబెట్టాడు సాగర్. ఇద్దరికీ దుప్పటి కప్పాడు. పాప పేరు మేధ కదూ? అవును, నువ్వు కూడా పడుకో. రేపు ఉదయమే మన ప్రయాణం. మౌనంగా ఉన్న ఆమె వైపు చూస్తూ అన్నాడు. అతను తన వైపు చూడగానే కొంగు చుట్టూ లాక్కొని మంచం పక్కన ఉన్న కుర్చీలో ఒదిగి కూర్చుంది. చుట్టూ తిరిగి మంచం అటువైపుకు వచ్చి పిల్లలిద్దరినీ కొద్దిగా పక్కకు జరిపి ఆమెను పడుకోమన్నట్టుగా చూశాడు. బేలగా నిస్సహాయంగా అతని వైపు చూసింది. ఎందుకలా భయపడుతున్నావు నన్ను చూసి? అంటాడు సాగర్. ఆమె నుండి సమాధానం రాలేదు. వైవాహిక జీవితంలోని మాధుర్యాన్ని నేను నా భార్యతోనూ నువ్వు నీ భర్తతోనూ చవిచూశామనడానికి ఈ పిల్లలిద్దరూ సాక్షి. నాకు నా భార్య తరచుగా ఎలా గుర్తొస్తుందో నీకు నీ భర్త అంతే అని నేను అర్థం చేసుకోగలను. గాఢంగా నిశ్వసించాడు సాగర్. ఒక్క నిమిషం మౌనంగా పిల్లల వైపు చూస్తుండిపోయాడు. పృథ్వీ తల్లి ప్రేమను కూడా పొందాలన్న ఆశతో రెండో పెళ్లికి అంగీకరించాను. అయితే నేను పెళ్లి చేసుకునే ఆమె కూడా ఇది రెండో పెళ్ళయి ఉండాలని, నేను ఎలాంటి పరిస్థితుల్లో ఈ పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో అదే పరిస్థితిలో ఉన్న ఆమె భార్య కావాలని పట్టుపట్టాను. తల వంచుకొని అతని మాటలు వింటుందామె. నిన్న గుడిలో పెళ్లి జరుగుతున్నప్పుడే అనిపించింది అయిష్టతతో నువ్వు ఈ పెళ్లికి అంగీకరించావని. తలెత్తి అతని వైపు చూసింది. పిల్లలను చూస్తూ మాట్లాడుతున్న సాగర్ కూడా కొద్దిగా తల తిప్పి ఆమె వైపు చూశాడు.
నన్ను పరాయి మనిషిగా భావించి భయంతో నువ్వు కాలం గడపవలసిన అవసరం లేదు. బయోలాజికల్ నీడ్స్ కోసం మాత్రమే మన పెళ్లి జరగలేదు. బాబుకు అమ్మ ప్రేమ, పాపకు నాన్న ఆదరణ అందించటానికి ఈ పెళ్లి జరిగిందని మనస్ఫూర్తిగా అనుకుందాం. మనకు ఒకరిపై ఒకరికి సంపూర్ణ విశ్వాసం కలిగినప్పుడు, పరస్పర అవగాహన ఏర్పడినప్పుడు ఆత్మబంధంతో కూడిన కలయిక జరుగుతుంది. అది కూడా ఇద్దరం ఇష్టపడినప్పుడే. సింహం బోనిలో ప్రవేశించిన మేకపిల్లలా నన్ను చూసి భయపడుతున్నావని ఇదంతా చెప్తున్నాను. చాలా పొద్దుపోయింది, నిద్రపో. పృథ్వీ పక్కన చోటు చేసుకుని పడుకున్న సాగర్ మరు నిమిషంలో గాఢ నిద్రలోకి మునిగిపోయాడు. నిశ్చలంగా కూర్చుంది ఆమె. ఈ వివాహం నిశ్చయమైనప్పటి నుంచి అర్థం కాని ఆవేదనతో అల్లకల్లోలంగా ఉన్న ఆమె మనసు కొద్దిగా స్థిమితపడింది. పృథ్వీని మృదువుగా స్పృశించి కనిపించని దైవానికి నమస్కరించింది ఆమె. పరమేశ్వర, ఈ బాబును నా కన్న బిడ్డగా స్వీకరించి ఆదరించగల మానసిక శక్తిని, అనురాగాన్ని నాకు ప్రసాదించు తండ్రి. నిద్రలో లేచి ఏడుస్తున్న మేధను సముదాయిస్తోంది. గబాల్న నిద్రలేచాడు సాగర్. ఆశ్చర్యంగా ఆమె వైపు చూశాడు. నువ్వింకా పడుకోలేదా అంటూ లేచి బెడ్ లైట్ వేసి ట్యూబ్ లైట్ ఆఫ్ చేశాడు. కిటికీ దగ్గరికి వెళ్ళి బయటకు చూస్తూ నిల్చుండిపోయాడు. పాప ఆకలి తీరాక మంచం మీద పడుకోబెట్టింది సిరి. ఎంతసేపని అలా కూర్చుంటావు, పడుకో అన్నాడు సాగర్. అలాగే కూర్చుండిపోయిందామె ఆ రాత్రి. మర్నాడు ఉదయం మరో గంటలో బయలుదేరుతాము అని చెప్పాడు సాగర్ మామగారితో. నాలుగు రోజులు ఉండి వెళ్ళండి బాబు అంటూ కళ్ళజోడు తీసి పక్కన పెడుతూ అన్నాడాయన. ఇవ్వాలే వెళ్ళాలి, మరోసారి వస్తాము అన్నాడు సాగర్. పాప మా దగ్గర ఉంటుంది బాబు, ఈ నాలుగు నెలల నుండి బాగా మాలిమయ్యింది. పాపను మాతో తీసుకెళ్తాము. పాప తల్లితో ఉంటేనే బాగుంటుంది. సిరి నా భార్య అయిన క్షణంలోనే పాప కూడా నా బిడ్డే. మేధను కంటికి రెప్పలా చూసుకుంటాను, సరేనా అన్నాడు సాగర్. సిరి తండ్రితో పాటు లోపల గదిలో ఈ సంభాషణ వింటున్న సిరి తల్లి కూడా కృతజ్ఞతాభావంతో అతనికి మనసులోనే నమస్కరించి వారిని సాగనంపారు. గత జీవితం తాలూకు తీపి గుర్తులు బాధిస్తున్నా తమలోని ఉదాసీనత, నిరాసక్తత ఎదుటి వ్యక్తికి తెలియకుండా జాగ్రత్త పడుతున్నారు సిరి సాగర్.
పృథ్వీ ఇంకా మేధాని ఒకరినొకరు బాగా అలవాటయ్యారు. సాగర్ మొదట్లో ఆమె వద్దకు రాకపోయినా ఆమె తన ఆలనా పాలనా చూడటం వల్ల ఆమె కనులలో వర్షించే అపార మాతృ మమతకు వశుడయ్యాడు. సిరిని అమ్మ అని పిలవటం పిల్లలకు అలవాటయింది. సాగర్ ఇంకా సిరి పిల్లలిద్దరితో శ్రీశైలం యాత్ర చేసి వచ్చారు. ఆ తర్వాత సాగర్ తల్లిదండ్రులు పల్లె నుండి వచ్చారు. పృథ్వీ ఆరోగ్యంగా ఉల్లాసంగా ఉండటం, సిరికి చేరువ కావటం సాగర్ తల్లి గ్రహించింది. మనుమడికి ఏ లోటు జరగడం లేదని అర్థం చేసుకుని మనసులో ఆనందపడింది. తమ వివాహం కుదిర్చింది వారే అయినా తనంటే అత్తగారికి గల చిన్న చూపును సిరి అర్థం చేసుకుంది. పాపను ఆమె పరాయి పిల్లగా చూడటం, తనను ఎత్తిపొడుస్తూ మాట్లాడటం గ్రహించి మౌనంగా ఉండిపోయింది. తల్లి మాటలు విన్న సాగర్ పట్టించుకోవద్దన్నట్టుగా సిరికి సైగ చేసి ధైర్యం చెబుతున్నట్టుగా ఆమె చేతిని స్పృశించాడు. ఆ రాత్రి ఆమెతో అన్నాడు నెమ్మదిగా, అమ్మ మనసు చాలా మంచిది. కానీ ఇలాంటి సంఘటన ఆమె గతంలో చూడలేదు కాబట్టి అలా అంటోంది. సమస్యను మన వైపు నుండి కాకుండా ఎదుటి వైపు నుంచి కూడా ఆలోచించటం అలవాటు చేసుకుంటే ఏ కలతలు ఉండవు. కొంతకాలం తర్వాత అమ్మే అర్థం చేసుకుంటుందన్న నమ్మకం నాకుంది. అమ్మ మాటలకు నువ్వు బాధపడొద్దు. కన్న తల్లిని బాధించకుండా, కట్టుకున్న భార్య నొచ్చుకోకుండా ఊరడింపుగా మాట్లాడుతున్న అతన్ని చూసి హాయిగా నవ్విందామె. నాలుగు రోజులుండి అతని తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. రెండు రోజుల తర్వాత ఆ వేళ ఉదయం లేవడంతోనే సిరి ఉదాసీనంగా ఉంది. ఇంట్లో పనులు చేస్తూనే నిస్సత్తువగా ఉంది. గుక్కబట్టి ఏడుస్తున్న పాపను, బాత్రూంలో నీళ్లతో ఆడుకుంటున్న పృథ్వీని గమనించే స్థితిలో లేదు. పాపనెత్తుకొని బాత్రూంలో నీళ్లు పారబోస్తున్న శబ్దం వినిపించి పృథ్వీని తీసుకొని బెడ్రూంలోకి వెళ్ళాడు. గోడవైపు తిరిగి ముడుచుకొని పడుకుందామే. సిరి, ఒంట్లో బాలేదా? అనునయంగా అడుగుతూ ఆమె పక్కన కూర్చున్నాడు. ఏడ్చి ఏడ్చి చారికలు కట్టిందామె ముఖం. ఏమైంది, ఏడుస్తున్నావెందుకు? లాలనగా అడిగాడు. ఉద్ధృతంగా రోదిస్తుందామె. సిరిని చూసి మేధ ఏడుపు లంఘించుకుంది. పృథ్వీ బిక్కమొహం పెట్టాడు. పిల్లల్ని సముదాయిస్తూ మౌనంగా ఊరుకుండిపోయాడు సాగర్. ఏడ్చి ఏడ్చి నిస్త్రాణగా అయిన సిరిని కొద్దిగా మంచినీళ్ళైనా తాగు అంటూ మంచినీళ్లు పట్టాడు. ఆ తర్వాత పాల గ్లాస్ చేతికిస్తే నెమ్మదిగా తాగింది. నిన్నెవరైనా ఏమైనా అన్నారా? ఏడుస్తున్నావెందుకు? ఆమె ఏడుపు కొంచెం తగ్గిన తర్వాత అడిగాడు సాగర్. మీ అమ్మను నాన్నను చూడాలనుందా? అతని వైపు చూసిందామె. స్నేహపూర్వకంగా ఉన్నాయి అతని చూపులు. ఈవేళ ఈవేళ శ్రీరామ్ చనిపోయిన రోజు. ఆమె కళ్ళల్లో నీళ్లు అలా ఉప్పొంగుతున్నాయి. సాగర్కి బోధపడింది ఆమె రోదనకు కారణమేమిటో. తాను తండ్రిని కాబోతున్నానన్న వార్త తెలిసి శ్రీరామ్ సంబరపడిన వైనము, ఆ మర్నాడే అతను ప్రమాదంలో ఎలా మరణించింది, తన ఆత్మహత్యా ప్రయత్నం తల్లిదండ్రులు అడ్డుకోవటం, పాప పుట్టటం మధ్య మధ్యలో ఏడుస్తూ చెప్పింది. ఆమె సాగర్తో ఇంతసేపు మాట్లాడటం ఇదే మొదటిసారి. ఆమె వేదన తీరి సంభాళించుకునే వరకు నిశ్శబ్దంగా ఉండి ఆ తర్వాత నీ బాధను నేను అర్థం చేసుకోగలను. మనిద్దరి గత జీవిత అనుభవాలు ఒకటే. కానీ వీళ్ళిద్దరి కోసం మనం ఆనందంగా ఉండాలి ధైర్యం చెబుతున్నట్టుగా అన్నాడు. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళలేదతను. వంట చేసి పిల్లలకు స్నానం చేయించాడు. మేధాకి సెర్లాక్ పెట్టి పృథ్వీకి అన్నం తినిపించాడు. మనం గత నెలలో శ్రీశైలం వెళ్ళాం కదా, మనం అక్కడికి చేరిన రోజున మన పెళ్లి రోజు. క్రితం ఏడాది అదే రోజున అదే చోట లలిత, నేను, పృథ్వీ ముగ్గురం ఉత్సాహంగా తిరిగాము. కానీ ఈ ఏడాది మా పెళ్లి రోజున ఆమె జ్ఞాపకాలే మిగిలాయి పిల్లల్ని నిద్రపుచ్చుతూ అన్నాడు సాగర్. ఇద్దరూ మౌనంగా ఎవరి ఆలోచనలో వారుండిపోయారు. సిరి తండ్రి వచ్చి సిరి పొలం మీద వచ్చిన పంట డబ్బును సాగర్కు అందించాడు. దాన్ని సుతారంగా తిరస్కరిస్తూ సిరి పేరు మీద బ్యాంకుకు వేయండి అన్నాడు. అతని వ్యక్తిత్వానికి సిరి సంసారం చూసి తృప్తిగా నిట్టూర్చి చేసేది లేక తిరిగి వెళ్ళిపోయాడాయన. ఉగాది పండగ వచ్చింది. ఆ రోజు ఉదయం పృథ్వీని మేధాకి తలస్నానం చేయించి కొత్త బట్టలు వేసింది. కలకలలాడుతున్న వాళ్ళిద్దరిని చూసి దిష్టి తగులుతుందేమోనే భయం వేసి ఉప్పు నీటితో దిష్టి తీస్తున్న ఆమెను చూసి సాగర్కి నవ్వొచ్చింది. నువ్వు కూడా కొత్త చీర కట్టుకో, వంటగదిలో చేరి అల్లరి చేస్తున్న పిల్లలను ముందు గదిలోకి తీసుకెళ్తూ అన్నాడు. తను చెప్పినా కూడా ఆ రోజు కొత్త బట్టలు ధరించని భార్యను చూసి గాఢంగా నిశ్వాసించాడతను. సిరి మనసులోని ఒంటరితనాన్ని, నిరాసక్తతను, భయాన్ని ఎలా పోగొట్టాలో అర్థం కాలేదతనికి. కాలమే కొన్ని సమస్యలను పరిష్కరించగలదు. అనుమానాలను, అపోహలను, భయాలను, సందిగ్ధాలను కాలమే నివృత్తి చేస్తుంది. ఒక సాయంత్రం సాగర్ ఆఫీసు నుండి వస్తూనే అతను చకాచకా సూట్ కేసులో బట్టలు సర్దుకున్నాడు. సిరి ఇచ్చిన కాఫీ తాగుతూ ఆఫీస్ పని మీద అర్జెంటుగా బెంగళూరు వెళ్తున్నాను. తిరిగి వచ్చేటప్పటికి వారం పడుతుంది. వీళ్ళిద్దరితో నువ్వు ఒక్కదానివి ఉండగలవా? భయంగా చూసింది సిరి. పోనీ మీ నాన్నని పిలిపించనా నీకు తోడుగా ఉండటానికి అన్నాడు.
వద్దన్నట్టుగా తల ఊపింది. బయలుదేరే ముందు చెక్ మీద సంతకం చేసిస్తూ డబ్బు అవసరమైతే ఫోన్ చెయ్యి అన్నాడు. అడ్రస్ ఉన్న కార్డు తీసి టేబుల్ మీద పెడుతూ అక్కడ నేను ఈ నంబర్లో ఉంటాను, అవసరమైతే ఫోన్ చెయ్యి. పిల్లలను ముద్దు పెట్టుకొని బయలుదేరిన అతని వెనకే గేటు వరకు నడుస్తూ అంది సిరి. జాగ్రత్తగా వెళ్ళిరండి. అలాగే. వారం రోజుల తర్వాత సాగర్ తిరిగి వచ్చేటప్పటికి ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. జ్వరంతో నీరసించి మంచానికి అతుక్కుపోయి ఉన్నాడు పృథ్వీ. పక్కనే ఉన్న టేబుల్ మీద ప్రిస్క్రిప్షన్ మందు సీసాలు ఉన్నాయి. నాలుగు రోజుల నుంచి జ్వరం, డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లాను. ఈ పూట కొద్దిగా పర్వాలేదు చెప్పింది సిరి. నిశ్శబ్దంగా స్నానం చేయటానికి బాత్రూంలోకి వెళ్తున్న అతన్ని హతాశురాలై చూసింది సిరి. భర్త ఏమంటాడో అని భయం, దుఃఖం పొంగుకొచ్చింది ఆమెకు. కింద ఆడుకుంటున్న పాపను ఎత్తుకొని కనుల వెంట నీరు కారుతుండగా చాలాసేపు అలా కూర్చుండిపోయింది. స్నానం చేసొచ్చి ప్రిస్క్రిప్షన్ చూశాడు సాగర్. సిరి నోట్ చేసిన టెంపరేచర్ వివరాలు చూశాడు. నిద్రపోతున్న పృథ్వీని ప్రేమగా స్పృశించాడు. మేధని ఎత్తుకొని గుండెలకు హత్తుకున్నాడు. కేరింతలు కొట్టింది పాప. మాకిద్దరికీ ఆకలవుతోంది, ఏమైనా పెట్టవు అన్నాడు. మనసు కాస్త కుదుట పడగా జుట్టు ముడివేసుకుంటూ త్వర త్వరగా వంటగదిలోకి నడిచింది. పది నిమిషాల తర్వాత అతను టిఫిన్ తింటుండగా అంది సిరి. ఫోన్ చేస్తే మీరు కంగారు పడతారని చెయ్యలేదు. మౌనంగా ఆమె వైపు చూశాడు. మీరు వెళ్ళాక ఇద్దరూ బెంగ పెట్టుకున్నారు. బాగా విసిగించారు. పృథ్వీ నీళ్ల తొట్టెలో దిగి అల్లరి చేస్తుంటే కేకలు వేశాను. మర్నాటికే జ్వరం తెచ్చుకున్నాడు. ఆమె వైపే చూస్తున్నాడు కానీ మాటా పలుకు లేదు. నిస్సత్తువగా కింద కూర్చుండిపోయిందామె. అతను ఊళ్ళో లేని సమయంలో పృథ్వీకి జ్వరం రావటం, వచ్చాక అతను మౌనంగా ఉండటం ఆమెను కలతకు గురిచేసింది. చేతులు కడుక్కొని పాపను ఎత్తుకుని వచ్చి ఆమె పక్కన కింద కూర్చున్నాడు. మీరు మీరు నన్ను అనుమానిస్తున్నారా? తల పక్కకు తిప్పుకుంటూ అంది సిరి. నిన్ను అనుమానిస్తే నన్ను నేను అనుమానించినట్లే. చిన్నపిల్లలకు జ్వరం రావటం మామూలే. నువ్వెలా ఉన్నావో ఒక్కసారి అద్దంలో చూసుకో. అన్నం తిని సరిగ్గా నిద్రపోయి ఎన్ని రోజులైంది? చెదిరిన ఆమె ముంగురులు సరిచేస్తూ అన్నాడు సాగర్. వచ్చినప్పటి నుంచి మౌనంగా ఉంటే కోపం వచ్చిందనుకున్నాను మెల్లగా అంది. ఓ అదా నవ్వాడతను. ప్రయాణం చేసి వచ్చాను కదా, ఆ చేతులతో పిల్లల్ని ఎత్తుకోకూడదని వెంటనే స్నానం చేశాను.
పృథ్వీని పృథ్వీకి వచ్చిన జ్వరం గురించి నువ్వు సంజాయిషీ చెబుతుంటే ఆశ్చర్యం అనిపించింది. అతని మాటలకు రిలీఫ్గా అనిపించింది ఆమెకు. రెండు రోజుల్లో పూర్తిగా కోలుకున్నాడు పృథ్వీ. రేపు ఉదయం గుడికెళ్దామా? ఆ రాత్రి భోజనాలయ్యాక అడిగింది సిరి. సాగర్ తలూపాడు అంగీకార సూచకంగా. మర్నాడు గుడికి బయలుదేరేటప్పుడు తలస్నానం చేసి కొత్త చీర కట్టుకుంది. ఆమెను చూసి బావుంది అన్నాడు సాగర్. బుట్ట తీసుకొని ఇటువైపు తిరిగిన గిరిజ పొడవాటి జుట్టు కొసలు పాపను ఎత్తుకోబోతున్న సాగర్ ముఖానికి తగిలాయి. బాగుంది అన్నాడు మళ్ళీ. ఆశ్చర్యంగా అతని వైపు చూసింది సిరి. మొన్న పృథ్వీకి జ్వరం వచ్చినప్పుడు చాలా భయంగా అనిపించింది. జ్వరం తగ్గాక గుడికొస్తామని వేడుకున్నాను. దైవ దర్శనం అయ్యాక మెట్ల మీద కూర్చొని పిల్లల్ని ముద్దు చేస్తూ అంది సిరి. ఆదివారం సాయంత్రం సిరి పిల్లలకు స్నానాలు చేయించి ముస్తాబు చేస్తున్న సిరి వెనుకకు తిరిగి చూసింది. నీకు నీకు ఇంకా పిల్లలు కావాలని ఉందా? నాకు ఈ ఇద్దరు పిల్లలైతే చాలు, మీకేమైనా కావాలని ఉందా అని పృథ్వీని తల దువ్వుతూ హాస్యంగా ఉంది అంది. ఊహు, నాకు కూడా ఈ ఇద్దరు చాలు నవ్వుతూ జవాబిచ్చాడు సాగర్. ఆ రాత్రి బెడ్రూమ్లో సిరి ఊ చెప్పండి నిశ్శబ్దంగా ఉన్న అతని వైపు చూసింది. ఈ ఇద్దరు చాలన్నావు కదా, నేను వాసెక్టమీ చేయించుకుంటాను, నువ్వు అంగీకరిస్తే తల దించుకుందామే. సిరి జవాబు కోసం ఎదురు చూస్తున్నాడతను. కొద్ది నిమిషాల తర్వాత అంగీకార సూచకంగా తల ఊపింది. లేచి వచ్చి ఆమె చేతులను తన చేతుల్లోకి తీసుకున్నాడు. ఆమె ముఖానికి అరచేతులకు అరచేతులను ఇష్టంగా తన ముఖానికి తాకించుకున్నాడు క్షణకాలం. సన్నగా వణికిందామె. నెమ్మదిగా చేతులొదిలాడు పడుకో అని. వెళ్ళి కుర్చీలో కూర్చొని ఏదో పుస్తకం చదవడానికి ఉపక్రమిస్తూ. నాలుగు వారాల తర్వాత ఆ రాత్రి ఇద్దరు పిల్లల అమ్మా నాన్నలకు ఆత్మబంధంతో కూడిన తొలి సమాగమం. వారి సమాగమానికి సేతువైన ఆ చిన్నారులిద్దరూ ఆదమరిచి నిద్రిస్తుండగా గదిలో వారికి కొద్ది దూరంగా ఆ దంపతులిరువురు ఒకరిలో ఒకరు ఒదిగిపోయారు, కరిగిపోయారు, కలిసిపోయారు. ఇది ఈ రోజుటి కథ. ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you.